మార్కెట్లో నిలదొక్కుకోవాలంటే కావలసింది ప్రోడక్ట్లో క్వాలిటీ. మరి ఆ క్వాలిటీకి భరోసా ఏంటి? అయితే మీరు జెడ్ సర్టిఫికెట్ గురించి తెలుసుకోవాల్సిందే. జెడ్ సర్టిఫికెట్ అంటే zero effect, zero defect certificate. Z certification వల్ల ఎంఎస్ఎంఈలకు ప్రభుత్వ సబ్సిడీలు లభిస్తాయి, బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది, జాతీయ మరియు అంతర్జాతీయ మార్కెట్ యాక్సెస్, బ్యాంకు రుణాల ప్రాసెసింగ్ ఫీజులో మరియు వడ్డీలో రాయితీ. ప్రభుత్వమే మీ ప్రోడక్ట్ని తన వెబ్సైట్లో సర్టిఫైడ్ ప్రోడక్ట్గా మెన్షన్ చేసి క్వాలిటీ సర్టిఫికేషన్ కూడా ఇస్తుంది.
రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఈ జెడ్ వర్కుషాప్స్ నిర్వహించబడుతున్నాయి. వెంటనే A P M S M E one dot A P G O V dot I N వెబ్సైట్ను సంప్రదించండి మరియు రిజిస్టర్ అవ్వండి. జెడ్ సర్టిఫికెట్తో గ్లోబల్ మార్కెట్లో అడుగు వేయండి.
అయితే జెడ్ గురించి తెలుసుకోవటానికి ఫ్రీ వెబినార్లో జాయిన్ అవ్వండి, ప్రతి శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు తెలుగులో.